ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి దినము మన యొక్క వాక్య భాగం కొరకై యెషయా గ్రంథములో నుంచి 26వ అధ్యాయము 12వ వచనం అండి చదువుతాను. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నీ సఫలపరచుదు. దేవా యెహోవా నీవు మాకు సమాధానమును స్థిరపరచుదు. సమాధానం స్థిరపరచుట, ఎందుకంటే ఆయనే సమాధానకర్త అయిన దేవుడు ఉంటున్నాడు. ఆయన ఉండే చోట సమాధానం నిలిచి ఉండేదిగా ఉంటున్నది. అది గొప్ప సమాధానం, మరి అద్భుతమైన సమాధానం, మన యొక్క జ్ఞానానికి మించిన సమాధానం ఆయన మన జీవితాల్లో స్థిరపరుస్తాడు. సమాధానం లేని దినాల్లో, మరి సంతోషం లేని దినాల్లో, జనాలంతా కూడా వారి యొక్క మార్గాల ద్వారా, వారి యొక్క అక్రమ కార్యాలు, అతిక్రమల ద్వారా మరి ఎంతో విధంగా చెడిపోయిన దినాల్లో దేవుడు మనకు హృదయంలో సమాధానాన్ని ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఈ సమాధానం గురించి మరి ప్రభు ఏం చెప్తున్నాడంటే, దేవుడే మన సమాధానాన్ని స్థిరపరుస్తాడు అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి మనకు సమాధానకర్త అయిన వాడు దేవుడే అనేటువంటి కాబట్టి కీర్తనకర్త కూడా 29వ కీర్తనలో ఏమంటాడంటే, 29వ కీర్తన మరి 11వ వచనంలో మనం చూస్తుంటున్నాము. 29:11 వచనంలో, రైట్, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానమును కలుగజేసి ఆశీర్వదించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి ఆశీర్వదించును, తన ప్రజలుగా ఉన్న వారికి. ఇక్కడ మరి కీర్తనకర్త దావీదు మరి తన జీవితంలో యొక్క సమాధానాన్ని అనుభవించిన వాడుగా చూస్తున్నాం. మరి అలజడి, మరి ప్రాణాపాయం, ఎంతో మరి చూసినట్లయితే కష్టము, మరి తన జీవితంలో ఎన్నో పరుగులు ప్రాణం రక్షించుకునే దాని కొరకు అడవుల్లో, గుహల్లో అయినప్పటికీ కూడా ఏమంటాడంటే, నా దేవుడు సింహాసనాసీనుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ తన ప్రజలకు సమాధానాన్ని కలుగజేసేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఆయన సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని చూస్తున్నాం. అట్లాగే మరి 138వ కీర్తనలో కూడా దావీదు రాసింది. 138వ కీర్తనలో కూడా ఏమంటాడంటే 8వ వచనంలో, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. కాబట్టి దేవుడే నా కార్యమును సఫలం చేస్తాడు, ఆయనే నాకు సహాయకారిగా ఉంటున్నాడు అనేటువంటిది ఒక గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలండి. యేసు ప్రభునందు విశ్వసించిన మనము ఆయన మనకు సమాధానం కలుగజేస్తాడు, ఆయనే మన పనులన్నీ కూడా సమకూరుస్తాడు, ఆయనే మనకు భద్రతనిస్తాడు అనేటువంటి ఒక నిత్యమైన ఆ యొక్క గొప్ప సమాధానం మన యొక్క జీవితంలో మనం కలిగిన వారం ఉండాలి. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా మరి కొరింథీయులకు రాస్తే ఏమంటాడంటే, మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయంలో మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే చూడండి, 10వ వచనములో, 15వ అధ్యాయము 10వ వచనం ఏమంటాడు? రైట్. అయినను నేనేమైనానో అది దేవుని కృపలోనే అయిన్నాను. మరియు నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడి తిని. ప్రయాసపడేది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. కాబట్టి నాకు అందరికంటే ఎక్కువ కృప ఇచ్చినాడు, అందరికంటే ఎక్కువ ప్రయాసపడినా. అయితే ప్రయాసపడింది నేను కాదు. మరి ఎందుకంటే అందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడినాను. ఇంకా ఏమంటాడు? నేను అపోస్తలుడుగా అనిపించుకునే దానికి యోగ్యునిగా అంటాడు. ఎందుకంటే అపోస్తలులందరిలో నేను తక్కువ వాడును, ఎందుకంటే నేను సంఘాన్ని హింసించిన, ఇతర అపోస్తలులు కాకుండా సంఘాన్ని హింసించి తర్వాత మారు మనసు పొందిన, కాబట్టి నేను తక్కువ. నేను ఎంతో దీనుడుగా వస్తున్న పౌలు తన యొక్క గొప్ప పరిచర్యలో ఎంతో దీనుడుగా తను తను కనపరుచుకుంటా అనేటువంటిది ఎంతో గొప్ప విషయం. అందుకొరకే మరి ఎఫెసీలకు రాసేటప్పుడు కూడా, ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10 వచనంలో, మరియు వాటి యందు మనం నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి మనం ఆయన చేతి పని ఉంటున్నాం. ఎందుకు సృష్టించినాడు ఆయన మనల్ని? మనల్ని ఆయన యొక్క క్రీస్తు యేసును నూతనంగా సృష్టించినాడు. సృష్టించిన ఉద్దేశం ఏంటి అంటే సత్క్రియలు చేయుటకై. ఆయన సత్క్రియలు మనం కనపరిచేదాని కొరకు. ఎందుకంటే మీ యొక్క సత్క్రియలు చూచి లోకంలో ఉండేవారు మిమ్మను మరి ప్రభు అయిన తండ్రిని ఘనపరుస్తారంటున్నాడు మత్తయి సువార్తలో చూసినట్లయితే. కాబట్టి మన సత్క్రియలు అనేటువంటిది అందుకొరకే ఎటువంటి వారిని ఏర్పరచుకున్నాడంటే తాను ముందుగా ఉద్దేశించిన వారిని. చూడండి, మరి 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో మనం చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ 8:28లో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. కాబట్టి ఏది జరిగినప్పటికి కూడాను సమస్తము, కొన్నిసార్లు నష్టం కలగచ్చు, బాధ, ఇబ్బంది, వ్యాధి కలగచ్చు, అయినప్పటికీ కూడా ఆయన నామ నిమిత్తమై ఆయన మహిమ కలిగే దాని కొరకే ఆయన అనుమతిస్తున్నాడు అనే దాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన సమాధానం మన హృదయంలో నిండారా ఉండేట్టుగా ఉంటుంది అనమాట. కాబట్టి మరి ఆయన ప్రేమించే వారికి అందరికీ కూడా ఆయన సంకల్పం చొప్పున, అంటే ఆయన చిత్తము చొప్పున ఆయన కార్యాలు చేస్తాడు. నష్టమో కష్టమో ఏదైనప్పటికీ కూడా ఆయన చిత్తానుసారమే అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకునే వారు ఉంటున్నాం. అదే కొరింథీయులకు రాస్తూ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఇక్కడ ఏమంటున్నాడంటే, 2 కొరింథీయులకు 5వ, రైట్, మూడో అధ్యాయము, రెండో కొరింథీ మూడో అధ్యాయం 5-6 వచనాలు చదువుతానండి. 5-6 వచనాలు ఇక్కడ చూసినట్లయితే, మా వలన ఏదైనా అయినట్లు ఆలోచించుటకు మా అంతటా మేము సమర్థులము కాదు, మా సామర్థ్యము దేవుని వలన కలిగినది కదా. మా సామర్థ్యము కాబట్టి మనం ఏం చేసినప్పటికీ కూడా ఈ లోకంలో నా సామర్థ్యము, నా జ్ఞానము, నా బలము, నా ఐశ్వర్యము, నా యొక్క మరి స్టేటస్ అనేది కాదు, కానీ నేను కాదు, ఆయనే చేసినవాడు. ఎందుకంటే మనకి ఇవన్నీ అనుగ్రహించిన వాడు దేవుడు అంటున్నాడని మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటున్నాం. ఆ విధంగా ఆయన నామాన్ని మనం హెచ్చించవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు పక్షముగా ఆయన సమస్తమైన కార్యాలు నెరవేర్చే దేవుడు ఉంటున్నాడు. అందుకే యెషయా ఏం చెప్తున్నాడంటే, ఆయన మన పక్షముగా ఉండి మన కార్యములన్నీ కూడా నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి మన కార్యములు ఏదైనప్పటికీ కూడా మన పక్షముగా ఉండి నెరవేర్చేవాడు దేవుడే. అందుకొరకే ఏమంటాడు, యిర్మీయా ఒక మాట చెప్తుంటున్నాడు 33వ అధ్యాయములో చూడి, మరి యెహోవాకు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలెను దానిని యెహోవాను నామం వహించిన వాడు ఇలా సెలవిచ్చున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు తెలియజేస్తాను. గ్రహింపలేనటువంటి సంగతులు, గొప్ప సంగతులు తెలియజేస్తాను. అంత మాత్రం కాకుండా నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదను, మరి వారిని స్వస్థపరచుదును, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరిచెదను. సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరిచెదను. ఆరోగ్యం ఇస్తాడు, స్వస్థత ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, మరి పరలోక భాగ్యం ఇస్తాడు. ఎటువంటి గొప్ప కార్యం. కాబట్టి ఆయన మన పక్షంగా ఉండి మన యొక్క కార్యములని సఫలపరచువాడు మన పక్షం ఉండే దేవుడు. కాబట్టి ఆయన మనం స్తుతించవలసి అనుకుంటున్నాం ఎల్లప్పుడూ. ప్రభువా, నేను కాదు ప్రభువా, నీవే, నీ కృపయే, నీ దయయే, నేను కలిగి ఉన్నదంతా కూడా నీ కృప ద్వారానే అని ఆయన మనము హెచ్చించవలసి అనుకుంటున్నాం. ఆయన మరి తన యొక్క సమాధానంతో మనం నింపి ఆ యొక్క నిత్యత్వంలోని మనల్ని నడిపించేవాడుగా ఉంటున్నాడు.